కార్యకర్తలు, రైతన్నలు అందరూ ఇక్కడ శాంతియుతంగా ధర్నా చేయడం కోసం అందరు ఇక్కడికి వచ్చారు. కానీ మాకు పోలీసుల సహకారం అంతగా అందట్లేదు. మనందరికీ తెలుసు, రైతన్న బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని మనం ఎంతో సగర్వంగా చెప్పుకుంటాము. అలాంటి రైతన్నలకి ఈరోజు పంట పండించుకోవడానికి ఎరువులు దొరకడం లేదు, వాళ్ళకి ఏ విధమైన కనీస మద్దతు ధర దొరకడం లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వ కనీస బాధ్యత వాళ్ళకి అందించడం అనేది. మేము ముఖ్యంగా మరి పార్టీ తరఫున మరి జగనన్న గారు మన పోయినసారి జగనన్న గారి ప్రభుత్వంలో రైతన్నలకు అన్ని అందించారు. ఏదైనా పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ అందించారు, సకాలంలో వాళ్ళకి కనీస మద్దతు ధర ప్రకటించారు, వ్యవసాయంలో ఒక పండగలాగా చేసి చూపించారు. ఎప్పుడూ ఎరువుల కొరత అనేది ఎక్కడా లేదు. మరి అలాంటిది ఈరోజు రైతన్నలు ఎంతో మంది క్యూలో నిలబడి గంటలు గంటలు నిలబడినా కూడా వాళ్ళకు కావాల్సిన ఎరువులు ఎక్కడా దొరకడం లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, రైతన్నలకు అన్ని సకాలంలో అందించాలి, ఉచిత ఇన్సూరెన్స్లు కూడా సదుపాయాలు అవన్నీ కూడా అందించాలి, ఆ పంటకు మా ఇన్పుట్ సబ్సిడీ అందించాలి. ఇవన్నీ రైతన్నలకు అందించి వ్యవసాయాన్ని ఒక పండగలాగా చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
ఉపాధి పని లెక్క అందించాలి.
మనందరికీ తెలిసి ఇప్పుడు రైతులు పొలంలో చూస్తే యువత ఎవరు వ్యవసాయానికి చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎందుకంటే వ్యవసాయానికి ఎక్కడ సరైన స్పందన లేదు. ఇప్పుడు యువత వచ్చి వ్యవసాయం చేయాలంటే ఏ రకంగా చేసుకుంటారు?
సార్, ఈ ప్రభుత్వంలో అన్యాయం అయిపోతుంది. జగనయ్య ఎట్టిస్తున్నాడు అట్లా ఇస్తారా ఏమని లేకుంటే మేము ఈయన కూకుంటాము, ఈయన చస్తాం అంతే. పనికి ఆహార పథకం లెక్క ఇస్తున్నారు లేదు. పనికి ఆహారం పథకం లెక్క ఇయ్యలే, ఏది ఇయ్యలే, అన్ని దొమ్మ పగులుతో చేస్తున్నాడు ఈ జగన్.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.